Hello, praise the Lord. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నేర్చుకోవాల్సిన అధ్యాయము నిర్గమకాండము రెండవ అధ్యాయము. నిర్గమకాండము రెండవ అధ్యాయం మనం చూస్తాం ఫ్రెండ్స్. ఈ అధ్యాయంలో మనం చూడాల్సిన అంశములు, నేర్చుకోవాల్సిన అంశములు ఏంటంటే మోషే పుట్టుక గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా మోషే మిద్యానుకు ఎలా పారిపోతాడో అనే విషయాలు మనం ఈ అధ్యాయంలో చూస్తాం ఫ్రెండ్స్. సో మొదటి వచనం మనం చూసినట్లయితే మోషే పుట్టుక గురించి తెలుసుకుంటాం. లేవి వంశానికి చెందిన ఒక వ్యక్తి వెళ్ళి లేవి స్త్రీలలో ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అంటే లేవి వంశానికి చెందిన ఒక వ్యక్తి వెళ్ళి లేవి స్త్రీలలో ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె గర్భం ధరించి ఒక కొడుకును కన్నది. వాడు ఎంతో అందంగా ఉండడం వల్ల అతన్ని 3 నెలల పాటు దాచిపెట్టింది. ఇక అతన్ని దాచి ఉంచలేక జమ్ముతో ఒక పెట్టె చేయించి దానికి జిగురు కీలు పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి నది ఒడ్డున జమ్ము గడ్డిలో ఉంచింది. ఇక లేవి వంశస్థుడు అంటే లేవి వంశానికి చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతను వెళ్ళాడు. అతని వంశంలోనే ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ ఒక పిల్లోడు పుట్టాడు, అందంగా ఉన్నాడు. ఇక ఒక నియమం ఉందిగా, మగపిల్లలు పుడితే చంపేయమని ఫరో ఆజ్ఞ ఉంది కదా. ఆ ఆజ్ఞని బట్టి వాళ్ళు భయపడి మూడు నెలల పాటు ఆ పిల్లవాడిని దాచిపెట్టారు. ఇంకా దాచిపెట్టలేక ఏం చేశారంటే ఒక జమ్ము, నదిలో పెరిగే ఒక జమ్ము మొక్క అన్నమాట, దాన్ని తీసుకొచ్చి ఒక పెట్టె చేయించాడు. ఆ జమ్ముతో ఒక పెట్టె చేశాడు. చేయించి దాన్ని కీలు పూసి మంచిగా దాన్ని చేసి అందులో పిల్లవాడిని పెట్టి నది ఒడ్డున జమ్ము గడ్డిలో ఉంచాడనమాట, ఎవరైనా చూస్తారేమోనని. తర్వాత పిల్లవాడికి ఏమైనా జరుగుతుందేమోనని వాడి అక్క దూరంగా నిలబడి చూస్తూ ఉంది. ఇక పిల్లోడు అక్క ఉంది. ఈ పిల్లోడు అక్క, ఎందుకంటే స్త్రీలను చంపే ఆజ్ఞ లేదు, ఓన్లీ మగపిల్లలు పుడితేనే చంపేయాలని ఆజ్ఞ. ఈ పిల్లోడికి అక్క ఉంది. ఆ అక్క దూరం నుండి చూస్తూ ఉంది ఏం జరుగుతుందో అని భయపడుతూ. నెక్స్ట్, ఫరో చక్రవర్తి కూతురు స్నానం చేయడానికి నది దగ్గరికి వచ్చింది. ఆమె దాసీలు నది ఒడ్డున విహరిస్తూ ఉన్నారు. ఇక ఫరో చక్రవర్తి ఉన్నాడు కదా, ఆ చక్రవర్తి కూతురు ఆ నది దగ్గరికి స్నానం చేయడానికి వచ్చింది. ఇంకా ఫరో చక్రవర్తి కూతురు దాసీలు ఉన్నారుగా, వాళ్ళు కూడా నది ఒడ్డున వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట, స్నానం చేసుకుంటా. ఆమె రెల్లు గడ్డిలో ఉన్న ఆ పెట్టెను చూసి తన దాసిని పంపి దాన్ని తెప్పించింది. ఇంకా ఆ ఫరో చక్రవర్తి కూతురు ఏం చేసిందంటే చూసింది, ఆ గడ్డిలో ఉన్న పెట్టెను చూసింది. పెట్టెను చూసి నువ్వు వెళ్ళి ఆ పెట్టెను తీసుకురా అని ఆమె తన దాసితో చెప్పిందనమాట. పెట్టె తెరిచినప్పుడు ఏడుస్తూ ఉన్న పిల్లవాడు కనిపించాడు. ఇంకా పెట్టె తెరిచినప్పుడు ఏడుస్తూ ఒక పిల్లవాడు కనిపించాడు. ఆమె వాడిపై జాలిపడింది. జాలిపడి వీడు హెబ్రీయుల పిల్లవాడు అంది. ఓ, ఇది హెబ్రీయుల పిల్లవాడులా ఉన్నాడు, హెబ్రీయుల పిల్లవాడే ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ ఫరో చక్రవర్తి కూతురు ఆ పిల్లవాడి పైన జాలి చూపించింది. అప్పుడు దూరంగా నిలబడి ఉన్న పిల్లవాడు అక్క వచ్చి ఫరో కూతురితో, నీకోసం ఈ పిల్లవాడిని పెంచడానికి నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలో ఒక ఆయని తీసుకొని రమ్మంటారా అని అడిగింది. ఎంబటినే అంటే వెంటనే ఏమైందంటే ఆ దూరంగా ఉన్న వాళ్ళ అక్క చూస్తూ ఉంది కదా, వాళ్ళ అక్క వెంటనే ఫరో చక్రవర్తి కూతురు దగ్గరకు వచ్చి, అమ్మగారు అమ్మగారు, ఇదిగో ఈ పిల్లవాడు నీకు దొరికాడు కదా, ఈ పిల్లవాడిని పెంచడానికి, నీకోసం ఈ పిల్లవాడిని పెంచడానికి హెబ్రీ స్త్రీలో ఒక ఆయన్ని తీసుకురమ్మంటారా అని వాళ్ళ అక్క అడిగిందనమాట. ఫరో కూతురు వెళ్ళి తీసుకురా అంది. ఆ బాలిక వెళ్ళి ఆ బిడ్డ తల్లిని తీసుకొని వచ్చింది. ఇక సరే తీసుకొనిరా తీసుకొనిరా అని ఒప్పుకుంది. వెంటనే వాళ్ళ అక్క ఏం చేసిందంటే వాళ్ళ అమ్మనే తీసుకొచ్చిందనమాట. ఫరో కూతురు ఆమెతో, ఈ పిల్లవాడిని తీసుకొని పోయి నా కోసం పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తాను అని చెప్పింది. ఆమె పిల్లవాడిని తీసుకొని పోయి పాలిచ్చి పెంచింది అనమాట. ఇక ఫరో కూతురు ఆమెతో చెప్పింది ఏమని చెప్పిందంటే, ఇగో పిల్లవాడిని తీసుకోపో, నా కోసం పెంచు, పాలిచ్చి పెంచు, నేను నీకు జీతం ఇస్తా అని చెప్పింది. చూసిరా, సొంత కొడుకునే ఆమె జీతం తీసుకొని పెంచే పరిస్థితి వచ్చిందన్నమాట. ఇంకా అట్టే ఉండిపోకుండా తన తల్లి దగ్గరే పెరిగిందనమాట. ఆమె పిల్లవాడిని తీసుకొని పోయి పాలిచ్చి పెంచిందనమాట. ఇక ఆమె ఆ పిల్లవాడిని తీసుకుపోయి పాలిచ్చి పెంచింది. ఇక ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత ఆమె అతన్ని ఫరో కూతురి దగ్గరికి తీసుకువచ్చింది. ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాడు కదా, ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత ఫరో కూతురి దగ్గరికి ఆమె తీసుకొచ్చిందనమాట. అతడు ఆమె కొడుకు అయ్యాడు. ఆమె నీళ్ళలో నుండి నేను ఇతన్ని బయటికి తీశాను, కాబట్టి ఇతని పేరు మోషే అని చెప్పింది. ఇక ఆ ఫరో కూతురు దగ్గరికి ఆ పిల్లవాడిని పెద్దోడు అయిపోయిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అతడు అతని కొడుకు, ఆమె కొడుకు, ఆ ఫరో చక్రవర్తి కూతురు కొడుకు అయ్యిందనమాట. అప్పుడు ఆమె ఒక పేరు పెట్టింది మోషే అని. ఎందుకంటే ఇతన్ని నేను నీళ్ళలో నుండి తీశానుగా, అందుకని మోషే అని పేరు పెట్టింది. ఇక మోషే పెద్దవాడైన తర్వాత తన ప్రజల దగ్గరికి వెళ్ళాడు. వారు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు చూశాడు. ఆ సమయంలో తన సొంత జాతి వాడైన హెబ్రీయులలో ఒకరిని ఒక ఐగుప్తుడు కొట్టడం చూశాడు. ఇక మోషే పెద్దవాడయ్యాడు, ప్రజల దగ్గరికి వెళ్ళాడు. తన ప్రజలు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు మొత్తం చూశాడు. అదే సమయంలో ఏమైందంటే ఒక హెబ్రీయుడు ఐగుప్తుడు కొట్టుకుంటున్నారన్నమాట. కొట్టుకోవడం చూశాడు. అటు ఇటు చూసి అక్కడ ఎవరు లేకపోవడంతో ఆ ఐగుప్తుని కొట్టి చంపి ఇసుకలో పాతిపెట్టాడు. ఇంకా మోషే ఏం చేశాడంటే ఇక బాధలు, చిత్రహింసలు తన వాళ్ళని పెట్టడం ఇష్టం లేక తట్టుకోలేక అటు ఇటు చూశారు, ఎవరు కనిపించలేదు. ఇంకా అతని మీద పడి ఐగుప్తుని చంపేశాడు, ఇసుకలో పాతి పెట్టేశాడు. తర్వాత రోజు మోషే అటుగా వెళ్తుండగా అక్కడ ఇద్దరు హెబ్రీయులు గొడవ పడుతున్నారు. ఈసారి ఇద్దరు హెబ్రీయులే గొడవ పడుతున్నారు. తర్వాత ఏమైందో చూద్దాం. అప్పుడు మోషే తప్పు చేసిన వ్యక్తితో, నువ్వెందుకు నీ సోదరునితో కొడుతున్నావు, నీ సోదరుని కొడుతున్నావు అని అడిగాడు. అందుకు అతడు, మా మీద నిన్ను అధికారిగా తీర్పు తీర్చువాడిగా ఎవరు నియమించారు? నువ్వు ఆ ఐగుప్తుని చంపినట్టు నన్ను కూడా చంపుదువా అనుకుంటున్నావా అన్నాడు. ఇక మోషే తప్పు చేసిన వ్యక్తితో నువ్వెందుకు నీ సహోదరుని కొడుతున్నావు, నువ్వెందుకు నీ తమ్ముని కొడుతున్నావు, నీ సహోదరుడే కదా, నువ్వు హెబ్రీయుడివే, అతను హెబ్రీయుడే, ఎందుకు కొడుతున్నావు అని ఆ తప్పు చేసిన వ్యక్తితో అడిగాడు అనమాట. అప్పుడు ఆడేమంటున్నాడంటే, నువ్వెవడు చెప్పడానికి, ఆ ఐగుప్తుని చంపినట్టు నన్ను కూడా చంపుదా అని అనుకుంటావా అని చెప్పాడు అనమాట. ఇంక ఈ విషయం అందరికీ తెలిసిపోయిందని మోషే భయపడ్డాడు. ఇక ఐగుప్తుని మోషే చంపేసి ఇసుకలో పాతి పెట్టేశాడనే విషయం అందరికీ తెలిసిపోయిందనమాట. తెలిసిపోయిన తర్వాత మోషేకి భయం వచ్చేసింది. ఇంకా సంగతి విన్న ఫరో మోషేని చంపించాలని చూశాడు. మోషే ఫరో దగ్గర నుండి మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడ ఒక బావి దగ్గర కూర్చున్నాడు. ఇంకా ఆ సంగతి విన్న ఫరోకి కూడా తెలిసిపోయింది. ఇంకా ఫరో ఏం చేశాడంటే మోషేని ఎలాగైనా చంపించాలని ప్లాన్ వేశాడు. ఈ విషయం తెలుసుకున్న మోషే ఆ ఫరో దగ్గర నుండి పారిపోయాడు. ఎక్కడికి పారిపోయాడంటే మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడ పారిపోయి ఒక బావి దగ్గర కూర్చున్నాడు అనమాట. మిద్యాను దేశంలో ఉన్న యాజకునికి 7 కూతుర్లు. ఇంకా మిద్యాను దేశంలో ఒక యాజకుడు ఉన్నాడు. అతని పేరు రఘుయేలు. అతనికి 7 కూతుర్లు ఉన్నారు. వాళ్ళు తమ తండ్రి మందలకు నీళ్లు తోడి నీళ్లు తొట్టెలు నింపుతూ ఉన్నారన్నమాట. ఇక వాళ్ళు తమ తండ్రి మందలకు, ఇక ఏడుగురు కూతుర్లు ఉన్నారు కదా, ఆ ఏడుగురు కూతుర్లు కూడా తమ తండ్రి మందలు ఉన్నాయి, మందలు. ఆ మందలకు నీళ్లు తోడి నీళ్లు తొట్టెలు నింపుతూ ఉన్నారు. మందల కోసం తొట్టెలు నింపుతూ ఉన్నారు. అప్పుడు వేరే మంద కాపర్లు వచ్చి వాళ్ళను అక్కడి నుండి తోలివేశారు. మోషే లేచి అమ్మాయిలకు సహాయం చేసి వాళ్ళ మందలకు నీళ్లు తోడిపెట్టాడు. ఇంకా అదే సమయంలో వేరే మంద కాపర్లు వచ్చేసి, ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇది మాది అన్నట్టు గొడవపడి ఆ ఏడుగురు కూతుర్ని పంపించేశారన్నమాట. ఏడుగురు అమ్మాయిలే కదా మొత్తం, అయితే వాళ్ళని పంపించేశారు. ఆ విషయం మోషే అక్కడ నుంచి చూసి వెంటనే అమ్మాయిలకు, ఆ ఏడుగురు అమ్మాయిలకు మోషే సహాయం చేశాడు. సహాయం చేయడం మాత్రమే కాదు, వాళ్ళ మందలకు నీళ్లు తోడిపెట్టాడు మోషే. ఇక వాళ్ళు తిరిగి తమ ఇంటికి తిరిగి వచ్చాక వారి తండ్రి రగుయేలు, మీరు ఇంత త్వరగా ఎలా వచ్చారు అని అడిగాడు. అందుకు వాళ్ళు, ఒక ఐగుప్తీయుడు మందకాపరుల చేతుల నుండి మమ్మల్ని కాపాడి నీళ్లు తోడి మన మందకు పోశాడు, నీళ్లు పోశాడు అని అన్నారు. అప్పుడు రగుయేలు వాళ్ళ నాన్న, ఇదేంటి ఇంత తొందరగా ఎందుకు వచ్చారు మీరు, ఇంత తొందరగా ఎలా వచ్చారు అని అడిగాడు. ఇదిగో ఒక ఐగుప్తుడు మాకు నీళ్లు తోడి మందలకు నీళ్లు పెట్టాడు, అంత మాత్రమే కాదు మంద కాపరుల నుండి మమ్మల్ని కాపాడాడు అని చెప్పారన్నమాట వాళ్ళు. అతడు తన కూతుళ్ళతో, అతడేడి, ఎందుకు విడిచిపెట్టి వచ్చారు, అతని భోజనానికి పిలుచుటకు రండి అని చెప్పాడు. ఇంకా ఆ రగుయేలు తన కూతుళ్ళతో ఏమంటుందంటే, అతను ఎక్కడున్నాడు, అసలు ఎందుకు వదిలిపెట్టారు, అంత మంచిగా మీకు సహాయం చేశాడు కదా, మిమ్మల్ని కాపాడాడు కదా, అక్కడే ఎందుకు విడిచిపెట్టేసి వచ్చేశారు, అతని భోజనానికి పిలవాల్సింది అని తన కూతుళ్ళతో ఆ రగుయేలు అనే యజమానుడు చెప్తున్నాడన్నమాట. మోషే ఆ కుటుంబంతో కలిసి నివసించడానికి అంగీకరించాడు. ఇక మోషే ఆ కుటుంబంతో కలిసి జీవించడానికి, నివసించడానికి, అక్కడ ఉండడానికి ఇష్టపడ్డాడనమాట. రగుయేలు తన కూతురు సిప్పోరాను మోషేకిచ్చి పెళ్లి చేశాడు. ఇంకా రోజులు గడుతున్నప్పుడు ఆ రగుయేలు యజమానుడు ఏం చేశాడంటే, తన ఏడుగురు కూతుళ్ళలో ఒక కూతురైన సిప్పోరాను, ఏ పేరు సిప్పోరాను అనే ఆమెతో మోషేకి ఇచ్చి పెళ్లి చేశాడనమాట. ఇంకా వాళ్లకు కొడుకు పుట్టాడు. అప్పుడు మోషే, నేను పరాయి దేశంలో పరాయి వ్యక్తిగా ఉన్నాను అనుకొని తన కొడుక్కి గెర్షోము అని పేరు పెట్టాడు. ఇక మోషేకి ఒక కుమారుడు పుడతాడు. అతడు పరాయి దేశంలో ఉన్నాడుగే, ఇక పరాయి దేశంలో దేవుడు నాకు ఒక కుమారుని అనుగ్రహించాడని అతనికి గెర్షోము అని పేరు పెట్టాడన్నమాట మోషే. ఈ విధంగా చాలా రోజులు గడిచిపోయిన తర్వాత ఐగుప్తు రాజు చనిపోయాడు.
ఇజ్రాయెల్ ప్రజలు ఇంకా బానిసత్వంలోనే ఉండి నిట్టూర్పులు విడుస్తూ మొర్ర పెడుతూ ఉన్నారు. తమ వెట్టి చాకిరీ మూలంగా వారు పెట్టిన మొరలు దేవుని సన్నిధికి చేరాయి. ఇంకా ఈ విధంగా చాలా రోజులు గడిచిపోయింది. చాలా రోజులు గడిచింది. ఐగుప్తు రాజు చనిపోయాడు. చాలా రోజులు గడిచిపోయిన తర్వాత ఐగుప్తు రాజు చనిపోయాడు కదా. ఇంక ఇజ్రాయెల్ ప్రజలు గోసే గోస, బానిసత్వంలో ఉన్నారు. వాళ్ళు నిట్టూర్పులు ఈడుస్తున్నారు, ఇంకా మొర్ర పెడుతూ ఉన్నారు. ఆ వెట్టి చాకిరీ చేయలేక బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఆ కఠినమైన పనుల నుండి మొర్ర పెట్టే నిట్టూర్పులు, ప్రార్థనలు, ఆ మొర్రలు దేవుని సన్నిధికి చేరాయి. ఇక దేవుడు వారి నిట్టూర్పులు ములుగులు విన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చూశాడు, వారిని పట్టించుకున్నాడు. ఇక దేవుడు వారు చేసే ప్రార్థనను, మూలుగులను, ఆ విజ్ఞాపనలను, ఆ కఠిన శ్రమను దేవుడు చూసి వాళ్ళ ప్రార్థనను విన్నాడు. విని అబ్రహాముకు, ఇస్సాకు, యాకోబుకి ఆయన చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని వాళ్ళ మొరను విని పట్టించుకున్నాడు అనమాట. ఇజ్రాయెల్ ప్రజలందరినీ పట్టించుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు అనమాట. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాం friends. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు. ఆమెన్.